నెలకో వివాదంతో తెలుగు ఇండస్ట్రీ వార్తల్లో నిలుస్తోంది. డ్రగ్స్ కేసులో స్టార్ సపోర్టింగ్ యాక్టర్స్ హేమా పేరు బయటకు రావడం, హీరో రాజ్ తరుణ్ తనను మోసం చేశాడంటూ లావణ్య పోలీస్ స్టేషన్ మెట్లెక్కడం వంటి సంఘటనలు సంచలనం కలిగించాయి. తాజాగా ప్రముఖ choreographer Jani master alias Sheikh Jani బాషాపై police case నమోదైంది. తనను లైంగికంగా వేధించాడంటూ జానీ మాస్టర్ వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా వర్క్ చేసిన యువతి రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను మానసికంగా, శారీరకంగా హింసించాడని, వర్క్ ఇవ్వకుండా ఇబ్బందికి గురి చేస్తున్నాడంటూ కంప్లైంట్లో పేర్కొంది. అయితే ఈ కేసును రాయదుర్గం పోలీసులు నార్సింగ్ పోలీసులకు బదిలీ చేశారు. అక్కడ అతడిపై FIR నమోదు చేశారు. ఇందులో విస్తుపోయే విషయాలు వెలుగుచూశాయి. బాధితురాలు ఫిర్యాదులో పేర్కొన్న వివరాల ప్రకారం 2017లో ఢీ షోలో జానీ మాస్టర్తో పరిచయం ఏర్పడింది. జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేయాలంటూ ఆయన టీం నుండి కాల్ వచ్చింది. 2019లో ఆయన దగ్గర చేరాను. ఓ షో కోసం జానీ మాస్టర్ మరో ఇద్దరితో కలిసి ముంబై వెళ్ళాం. అక్కడ హోటల్లో నాపై జానీ మాస్టర్ అత్యాచారం చేశాడు. ఈ విషయం బయట చెబితే చంపేస్తానంటూ బెదిరించాడు. షూటింగ్ సమయంలో తాను చెప్పినట్లు వినకపోతే అసభ్యకరంగా ప్రవర్తించేవాడు. తరచుగా లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. షూటింగ్ వాహనంలో కూడా సెక్సువల్ హెరాస్మెంట్ చేశాడు. కేవలం ముంబైలో మాత్రమే కాదు, చెన్నై ఇతర అవుట్డోర్ షూటింగ్స్లో కూడా పలుమార్లు అత్యాచారానికి ఒడిగట్టాడు. నార్సింగిలోని తన ఇంట్లో కూడా లైంగిక దాడికి పాల్పడ్డాడు. మతం మార్చుకోవాలని, తనను పెళ్లి చేసుకోవాలంటూ బలవంత పెట్టాడు. ఒప్పుకోకపోవడంతో నాపై దాడి చేశాడు. అంతేకాకుండా వర్క్ ఇవ్వకుండా హింసించాడు అని బాధితురాలు పేర్కొంది. గత నెల 28న ఓ పార్సిల్ తన ఇంటికి వచ్చిందని, దీనిపై ఇదే నీ చివరి షూటింగ్ అని రాసి ఉన్నట్లు బాధితురాలు తెలిపింది. అతడి నుండి తనకు ప్రాణహాని ఉందని కంప్లైంట్ చేసింది. యువతి ఫిర్యాదుతో FIR నమోదు చేసిన పోలీసులు 376, 506, 232 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కాగా ఇటీవలే ప్రకటించిన జాతీయ పురస్కారాల్లో తిరుచిత్రాంబులం తెలుగులో తిరుగా వచ్చిన సినిమాలో మేఘం కరిగెను సాంగ్కు అద్భుతమైన కొరియోగ్రఫీ చేసినందుకు మరో డ్యాన్స్ మాస్టర్ సతీష్తో కలిసి ఉత్తమ కొరియోగ్రాఫర్గా ఎంపికయ్యాడు. జానీ మాస్టర్ ఈ ఆనందంలో ఉండగానే ఇలా వివాదంలో చిక్కుకున్నాడు. మెకానిక్ నుండి డాన్సర్గా ఎదిగి ఎంతోమంది స్టార్ హీరోలకు కొరియోగ్రాఫర్గా వ్యవహరిస్తూ ఫేమ్ తెచ్చుకున్నాడు. అలవైకుంఠపురంలో బుట్టబొమ్మ, పుష్పలో శ్రీవల్లి, బీస్టులో అరబిత్ కుత్తు, తిరులో మేఘం కరిగెను, జైలర్లో నువ్వు కావాలయ్యా సాంగ్స్తో స్టార్ కొరియోగ్రాఫర్గా ఎదిగాడు. బాలీవుడ్లో కూడా తన సత్తా చాటుకున్నాడు జానీ మాస్టర్. కెరియర్ రాకెట్ స్పీడ్తో దూసుకెళ్తున్న సమయంలో ఇలాంటి చిక్కుల్లో పడడం చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.